దేశ పౌరుల ప్రయోజనమే వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రథమ ఉద్దేశమని కేంద్ర మంత్రి ఎస్పీ సింగ్ బఘేల్ అన్నారు. కర్నూలు జిల్లా నందవరం మండలంలో నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలు అవగాహనతో వినియోగించుకోవాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో సేవలు, పేదలకి పక్కా గృహాలు, ఆహార భద్రత వంటి ప్రాథమిక సౌకర్యాల్ని అందించడానికి ప్రధాని మోడీ సర్కారు చర్యలు చేపట్టిందన్నారు. కేంద్ర సంక్షేమ పథకాలతో పౌరులకి లభించే 17 రకాల ప్రయోజనాలు, వివిధ సౌకర్యాల్ని మారుమూల గ్రామీణ లబ్ధిదారులకు చేరవేసేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్ర జరుగుతోందన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం ఉచిత ఆరోగ్య సంరక్షణ కోసం ఏడాదికి 5 లక్షలు అందించేందుకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన, మంచినీటి కోసం జల్ జీవన్ మిషన్, రైతుల కోసం పీఎం కిసాన్, పిల్లల పౌష్టికాహారం కోసం పోషణ్ అభియాన్, పేదరిక నిర్మూలన కోసం దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, ఉజ్వల యోజన, పీఎం గరీబ్ కళ్యాణ యోజన, పీఎం జన్ధన్, పీఎం జనౌషధి యోజన వంటి పథకాల్ని అందిస్తుందన్నారు. ప్రతి పథకాన్ని అర్హులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
मोस्टली क्या
అన్న, మీరు కూడా వెనక్కి అన్న. అన్న, ఫోటోగ్రాఫర్.
DMD, he will save 600.
Irrigation farming के बारे में।
Farming not for organic farming पे जाना चाहिए।
हाँ सर।
ऑर्गेनिक में गंगा वाला भी हाल हो सकता है।
हाँ, नहीं, किस किस बूम को क्या क्या डालना है वो अलग अलग से।
ऑर्गेनिक वो यील्ड कम है ऑर्गेनिक में, तो ये उसका एक एडवांटेज है।
नहीं, equal to that if I will purchase nano
ठीक है।
DAP, बिक गई होती है।
sir. तो यहाँ पे स्पेसिफिकली हर एक गाँव में రైతు భరోసా కేంద్రం होता है, तो हम उसकी हेल्प करने के लिए।
ये
అంటే పోండి, పక్కకు పోండి.
रागी कहाँ पे टाइम जा रहा है? Are you creating Ayushman card here?
కొంచెం వెనక్కి పోండి అమ్మా.
And I am a farmer. If one spelling mistake is in somebody wrote.
Satyapal in Aadhaar card, Satyapal in bank. I will never get the Kisan Samman Nidhi. So he was unemployed, उसको चपरासी नहीं बना तब वो जन सुविधा केंद्र पे बैठा। समझे ना मेरी बात? वो इतना इंटेलिजेंट होता तो कर्मचारी या अधिकारी बनता ना। तो स्पेलिंग सही नहीं करता है और लोग सफर कर रहे हैं। अभी कई किसान 15वीं किस्त आ गई है, कई किसानों को नहीं मिला, 30,000 का उनका नुकसान हो गया due to the Aadhaar card miss spelling.
यहाँ पर थोड़ा सा बेटर, मतलब जो काम करता है बिहार गवर्नमेंट
Bharat.
Central minister आए हैं हमारे को घर को। Heartily welcome sir.
గౌరవ కేంద్ర మంత్రి వర్యులు గారు శ్రీ కిరణ్ కుమార్ గారు ఫాస్ట్గా రండి.
भारत माता के, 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 भारत माता के। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సర్పంచ్ గారు రామ.
శుభ్రపుల్ల కుసుమిత శుభదుల శోభిని సుహాసిని సుమధుర వాసిని వందే మాతరం.
నీలకంఠ గారు, శివారెడ్డి గౌడ్ గారు ఫాస్ట్ ప్లీజ్ కమ్. ఎస్ సర్పంచ్ గారు గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయండి.
Very much.
कि शपथ लेने के अगले दिन ही उन्होंने जीरो बैलेंस में जनधन खाते खुलवाए। मोदी के कार्यकाल तक 55 करोड़ लोगों ने कभी बैंक की शक्ल नहीं देखी थी।
అకౌంట్ని ప్రారంభం చేసుకునేటువంటి వెసులుబాటు కల్పించారు. దీని తర్వాత దీనికి ముందు ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా 55 కోట్ల మంది ఎప్పుడు బ్యాంక్ ముఖాలు చూసి చూడనటువంటి వాళ్ళు కూడా జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేసుకుని ఈరోజు అకౌంట్ యొక్క లాభం పొందుతా ఉన్నారు.
जब बैंकों में गरीब लोग गए और भीड़ लगी तो राहुल गांधी ने कहा था कि जीरो बैलेंस में खोल रहे हैं, पैसा नहीं दे रहे हैं, गरीबों को परेशान कर रहे हैं। मैंने देश में पहला कमेंट किया था कि मंद बुद्धि बच्चों को देर में समझ में आती है।
మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మోడీ గారు అకౌంట్ ఓపెన్ చేయనప్పుడు అప్పుడు ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఒక కామెంట్ చేశాడు. ఏమని అంటే, మీరైతే అకౌంట్ ఓపెన్ చేపిస్తున్నారు కానీ దాంట్లో డబ్బులు ఒక రూపాయి కూడా లేదు, మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసి ఏం చేస్తారు అని చెప్పి ఆయన అనేక సార్లు పత్రికా ముఖంగా, టీవీ ముఖంగా స్పందించి కామెంట్ చేయడం జరిగింది. అంటే మోదీగా విమర్శించారు. ఎందుకంటే ఆయనకు మందబుద్ధి అని మీ అందరు తెలుసు. తర్వాత ఏం జరిగిందో ఆయన తర్వాత అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేశాడు.
क्योंकि मुझे पता था अगर जीरो बैलेंस में आपका अकाउंट नहीं होता तो आज जिनको मकान का पैसा मिला है ये ऑफिसर देते, जिनको शौचालय का पैसा मिला है ये अधिकारी और कर्मचारी देते, किसान सम्मान निधि के 2000 रुपए अधिकारी और कर्मचारी अपने हाथ से गिन के देते, उज्ज्वला की सब्सिडी आपके हाथ में देते, विडो और हैंडीकैप सीनियर सिटीजन पेंशन को यदि अधिकारी और नेताओं को अपने हाथ से बांटने की पावर होती तो करप्शन हो जाता।
ఎంతమంది ఇక్కడ ఉన్నాడు అంటే మాకు అకౌంట్లు ఉన్న చేతులు ఎత్తండి ఒకసారి. బ్యాంక్ అకౌంట్ ఉన్న చేతులు ఎత్తండి. ధన్యవాదాలు, చేతులు దించండి. ఇదే బ్యాంక్ అకౌంట్ ఉండడం మూలంగానే ఈరోజు మీకు ఇంటికి సంబంధించినటువంటి డబ్బు ఏదైనా రావాలన్నా నేరుగా మీ అకౌంట్లో పడుతుంది. ఈరోజు మరుగుదొడ్లకు సంబంధించినటువంటి డబ్బు మీకు ఏదైనా రావాలన్నా నేరుగా మీ అకౌంట్లో వస్తుంది. ఏదైనా ఈరోజు స్కీమ్ వస్తుంది మీకు. మీ అందరూ తెలుసు, కరోనా సమయంలో మనందరూ కూడా మహిళలకి జన్ధన్ అకౌంట్ ఎవరైతే ఓపెన్ వాళ్ళందరూ కూడా ఎంత వచ్చిందమ్మా డబ్బులు? 500 రూపాయలు అకౌంట్లో వచ్చింది. ఇవన్నీ కూడా డబ్బు నేరుగా మీ అకౌంట్లో పడ్డాయి. ఒకవేళ బ్యాంకు అకౌంట్ లేకున్నటువంటి పక్షంలో ఏమైపోయేది? మధ్యలో అధికారులతో మరియు రాజకీయ నాయకుల యొక్క ఒత్తిడి మూలంగా ఈ డబ్బు కూడా అంతా కూడా అవినీతిమయమైపోయి వాళ్ళ జోబుల్లో వెళ్ళేటటువంటి పరిస్థితి.
इसको अंग्रेजी में कहते हैं DBT, direct benefit transfer. अगर खाता खोलने से भी कुछ नहीं था, उसमें आपका पैसा DBT नहीं होता तो भी करप्शन हो जाता, क्योंकि राजीव गांधी ने प्रधानमंत्री के रूप में कहा था कि मैं 1 रुपया दिल्ली से भेजता हूं तो 15 पैसे पहुंचते हैं। इसका मतलब ये 85% पैसा ADO, BDO, CDO, DDO, DM, जिला समाज कल्याण अधिकारी, MLA, MP, sarpanch ब्लॉक प्रमुख, जिला पंचायत अध्यक्ष में बंदरबाट हो जाता था। इस देश का बड़ा बजट का 85% पैसा ब्यूरोक्रेसी और पॉलिटिशियन के जेब में जाती थी। अब ये सारा का सारा पैसा डायरेक्ट आपके खाते में आ रहा है, फुल।
మీరు వినాలమ్మా, దీన్ని DBT అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. ఒకవేళ ఇదే కదా లేనటువంటి సందర్భంలో మీరు గుర్తుపెట్టుకోండి, సాక్షాత్తు మన ఒకప్పుడు ప్రధానిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు ఒక మాట చెప్పేవారు, నేను ఒక రూపాయి ఢిల్లీ నుంచి వదిలితే అంటే మనకు పంపించినట్లయితే ఈ నందవరం రావాలంటే అది 15 పైసలు అయిపోయేది. మధ్యలో 85 పైసలు కూడా మధ్యలో ఉన్నటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ అంతా కూడా దాన్ని దోచుకుని పోయేటటువంటి వారు. అందుకే ఈరోజు మీరు అందరూ శ్రద్ధగా వినాలమ్మా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ వలన ఈరోజు నరేంద్ర మోడీ గారు ఢిల్లీ నుంచి ఎంతైతే అమౌంట్ పంపిస్తారో నేరుగా మీ ఖాతాలో వచ్చేటట్టు యొక్క సౌకర్యం ఇప్పుడు మనకు లభిస్తా ఉంది.
इस देश में सड़क पर शौच करती हुई महिलाओं को जवाहरलाल नेहरू से लेके सभी प्रधानमंत्री ने देखा। फिर रोशनी की कार आने पर उन महिलाओं को मोशन करते हुए अचानक उठते हुए देखा, लेकिन किसी ने भी शौचालय नहीं बनाए। अगर शौचालय 4.5 करोड़ बने हैं तो नरेंद्र मोदी ने बने हैं, इसमें राज्य का एक चवन्नी भी नहीं लगी है।
మనం ఇంతకుముందు సిగ్గుతో తల వంచుకోవాల్సిన సందర్భం అమ్మా. ఎవరైనా మహిళలు ఆరు బయట శౌచాలయం కంటే మరుగుదొడ్డి వెళ్ళాలంటే నా ఇందిరాగాంధీ నెహ్రూ మొదలుకొని ఇందిరాగాంధీ పీరియడ్ వరకు కూడా ఎవరు కూడా దీని గురించి ఆలోచించిన సందర్భం లేదు. నరేంద్ర మోడీ గారు వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క మరుగుదొడ్లు కట్టుకొని మనం ఎక్కడ బయటికి వెళ్ళి ప్రమాదాలు జరగకుండా ఉండాలనేటటువంటి యొక్క సందర్భంలో మనం 4.5 కోట్ల మంది ఈ యొక్క బెనిఫిట్ ని పొందారని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాం.
आज प्रधानमंत्री शहरी आवास और ग्रामीण आवास के ये 4.5 करोड़ मकान बने हैं, तो आपके गांव में भी कुछ जरूर बने होंगे।
ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అనేక లక్షల ఇండ్లు కట్టించారు. అందులో భాగంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ కి 25 లక్షల ఇండ్లు మంజూరయ్యాయి. దీన్ని ఎందుకు అప్పుడు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి లబ్ధి చేకూర్చాలని ప్రయత్నం చేసినారు. మన నందవరంలో కూడా అనేక మంది యొక్క సౌకర్యాన్ని పొంది ఉన్నారని మీరు తెలుసుకోవాలమ్మా.
ये जितना पैसा मकान और शौचालय बनने में लग रहा है 3 किस्तों में, ये पूरा का पूरा नरेंद्र मोदी से दिल्ली से आ रहा है। इसमें स्टेट गवर्नमेंट का 4 आने भी नहीं लगे।
ప్రధానమంత్రి గారు ఏదైతే ఇప్పుడు మనం ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే ఇండ్లు కట్టుకోవడాలు మరియు మరుగుదొడ్లకు సంబంధించినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో ఈ నిధులు 100% కూడా నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి నిధులమ్మ. దీనిలో ఒక చిల్లి గవ్వ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
और उस मकान में रहने वाले लोगों को पिछले 4 साल से 5 किलो गेहूं और चावल मुफ्त में मिल रहा होगा। मैं मोदी जी का धन्यवाद यहां से करना चाहूंगा कि उन्होंने एक गारंटी और दे दी है कि आने वाले 5 साल तक भी चावल 5 किलो पर यूनिट फ्री में मिलेगा। ये सारा का सारा अनाज मोदी का है, इसमें चावल का एक दाना भी स्टेट का नहीं है।
మనందరూ తెలుసు, రేషన్ షాపుల ద్వారా ప్రతి వ్యక్తికి 5 కిలోలుగా మనకి బియ్యం ఇస్తా ఉన్నారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి బియ్యము. మరియు దీనిలో రాష్ట్ర ప్రభుత్వం ఎంత మాత్రం వాటా లేదు. ఇప్పటికే కాదు, ఇంకా రాబోయే 5 సంవత్సరాలు కూడా ఈ యొక్క స్కీమ్ ని ముందుకు తీసుకుపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
मकान बनाया, मकान में शौचालय और रहने वालों को 5 किलो गेहूं चावल और सौभाग्य में बिजली और उज्ज्वला योजना के तहत 10 करोड़ लोगों को गैस का सिलेंडर दिया है। तो आपके गांव में भी 10-20 सिलेंडर जरूर आए होंगे। ये दिल्ली से आए हैं, इसका भी हैदराबाद से कोई रिश्ता नहीं है।
మనకు ఉండడానికి ఇల్లు మరియు తినడం
नॉट हैदराबाद, उनका तो दूसरी कैपिटल है ना, विजयवाड़ा से कोई रिश्ता नहीं है।
విజయవాడ. మనందరం గుర్తుపెట్టుకోవాలి, ఉండడానికి మంచి ఇల్లు మరియు బియ్యము, రేషన్ మరియు కరెంటుకి సంబంధించినటువంటి వ్యవస్థ, అదేవిధంగా మంచి మరుగుదొడ్లను ఏర్పాటు చేసుకోవడానికి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం మనకి అవకాశం కల్పించింది. మనందరం కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నాం. దీనికి ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ నుంచి కూడా దీనికి ఎటువంటి సహాయ సహకారాలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులను ఇస్తున్నటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
प्रधानमंत्री के मकान, शौचालय, खाना, सिलेंडर के साथ साथ उसमें रहने वाले लोगों को यदि वो पात्र होंगे तो 5 लाख प्रति व्यक्ति प्रति साल के इलाज का आयुष्मान कार्ड भी दिया है। आप जो आरोग्यश्री कहते हैं वो आपकी योजना है। आयुष्मान कार्ड का टोटल पैसे का 60% नरेंद्र मोदी सीधे सीधे आपको दे रहे हैं।
ఇప్పుడు మన స్టాల్ చూసేటప్పుడు ఇక్కడ మనకి కొంతమంది డిపార్ట్మెంట్, ఆయుష్మాన్ భారత్ డిపార్ట్మెంట్ ఉంది. ఉండడానికి ఇల్లు, వంట చేసుకోవడానికి ఉజ్వల యోజన మీద యోజన స్కీమ్ కింద సిలిండర్లు, మరుగుదొడ్లు, దీంతో పాటుగా మనకి ఏదైనా అనారోగ్యం చెందితే ఆయుష్మాన్ భారత్ కింద ఆ కుటుంబానికి 5 లక్షల వరకు బీమా వర్తిస్తుందమ్మా. ఇది ఎటువంటిదంటే ఆరోగ్యశ్రీ కింద దీన్ని మిక్స్ చేసి ఇక్కడ ఉన్న స్టేట్ ప్రభుత్వం 2 లక్షల వరకు పరిమితం పెట్టింది. కానీ నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం మీద కూడా మీకు ఈ కార్డు ఉన్నట్లయితే దేశంలో ఏ రాష్ట్రంలో పోయినా కానీ మీరు ఈ కార్డు చూపించినట్లయితే మీకు 5 లక్షల వరకు బీమా వర్తిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
12 करोड़ किसानों को किसान सम्मान निधि की 15th किस्त आ चुकी है। तो अगर 12 करोड़ किसानों को किसान सम्मान निधि आ रही है तो आपके लोकसभा, आपके विधानसभा और आपके गांव में भी 10-20 हजार लोगों को किसान सम्मान निधि मिल रही होगी।
12 కోట్ల మందికి కిసాన్ సమృద్ధి యోజన కింద వాళ్ళకి సౌకర్యం పొందుతున్నారు. మన గ్రామంలో కూడా అనేక మంది రైతులు కిసాన్ సమృద్ధి యోజన కింద లాభం పొందుతా ఉన్నారు.
मैं ये पूछना चाहूंगा कि आपके पति के खाते में 2-2 हजार की 3 बार जो किस्त आती है, वो पूरे 2000 की आती है या 1999 रुपए की आती है?
మీ అందరినీ కూడా మంత్రి గారు అడుగుతా ఉన్నారమ్మా, కిసాన్ సమృద్ధి యోజన కింద ఎవరైతే మీ భర్తల అకౌంట్లో 2-2 వేల రూపాయలు మొత్తం సంవత్సరంలో 6,000 రూపాయలు పడతా ఉంది. మీ అందరు తెలుసమ్మా, చేయతండి ఒకసారి. 6,000 రూపాయలు 2,000 రూపాయలు పడతా ఉంది. మరి దాంట్లో 1999 రూపాయలు పడతా ఉందా, 2,000 రూపాయలు పడతా ఉందా? ప్రతిసారి ఎంత వస్తుందమ్మా? రెండు